అమిత్ షా అన్నారు మూడేళ్లలో కేసులన్నీ పరిష్కరించాలని చెప్పేసి. ఒకవేళ పరిష్కారం కాకపోతే బాధ్యులు ఎవరు అంటే ఏం చెప్తారు?
పరిష్కరించాలని చెప్పి చెప్పినాడు. పరిష్కరించకపోతే ఎవరు బాధ్యులు అనేది మాత్రం చెప్పలే.
అదే.
అప్పీల్ మీద అప్పీల్, అప్పీల్ మీద అప్పీల్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అంటే ఒక అడ్వకేట్గా నేను మాట్లాడిపోయినా కూడా ఖచ్చితంగా ఒక కేసు ఒక కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పై కోర్టుకు తీసుకెళ్తున్నాము, పై కోర్టు తీసుకెళ్ళి దాని మీద అప్పీల్ చేస్తున్నాము. అక్కడ రాకపోతే ఇంకో పై కోర్టు తీసుకెళ్తాం, అక్కడ కాకపోతే ఇంకో పై కోర్టుకు తీసుకెళ్తున్నాము. మరి దీంట్లో ఎందుకు మరి వెసులుబాటు కలగజేయలేదు ప్రభుత్వం? నిజంగా చట్టాలలో అదే కనుక మ్యాండేట్ అయితే 3 సంవత్సరాల్లో శిక్ష పడాలి. మరి 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ అప్పీల్ చేస్తున్నాము. ఇదంటే కామన్ మ్యాన్కి వస్తున్న ఆలోచనలు ఇవన్నీ కూడా. సో ఇవన్నీ జరుగుతున్న తరుణములలో 3 సంవత్సరాలలో నిజంగానే తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ పై కోర్టుకి వెళ్తే అక్కడ ఎంత టైం ఫ్రేమ్ ఉన్నది, ఆ పై కోర్టుకు ఎంత టైం ఫ్రేమ్ ఉన్నది, అండ్ ఒకవేళ కింద కోర్టు కనుక నేరం అంటే జడ్జిమెంట్స్ తప్పుగా ఇచ్చి ఉంటే కనుక మరి జడ్జిమెంట్ ఇచ్చిన కోర్టును శిక్షించాలా, దండించాలా, మరి ఆ కోర్టును పెనాల్టీ చేయాలా? ఇవన్నీ కూడా ఏ చట్టాలలో చెప్పలేదు పబ్లిక్ అనుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి దీన్ని కూడా జస్టిఫై చేయాల్సిన నెసెసిటీ ప్రభుత్వం మీద ఉంటుంది నందు గారు.
ఓకే. అంటే చట్టంలో శిక్షలలో మార్పులు లేకపోతే చట్టాలలో మార్పులు లేనప్పుడు చట్టాలలో కొన్ని కొన్ని చేంజెస్ చేస్తే సరిపోతుంది. కానీ మొత్తం చట్టాన్ని మార్చడం అనేది ఎట్లా మనం భావించవచ్చు?
నేను ఇదే అనుకున్నా. ఇప్పుడు చట్టాలలో కొత్త కొత్త అమెండ్మెంట్స్ వస్తాయి, ప్రతి చట్టంలో కొత్త అమెండ్మెంట్స్ వస్తాయి.
ఓకే.
మరి అటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చిన విధానాలు ఏంటి, మరి దాని తర్వాత మార్చిన విధానాలు ఏంటి అనేసి మాకు ఇన్ జనరల్గా మా అడ్వకేట్స్ మధ్యలో చర్చ వస్తే ఒక మిత్రుడు ఏమన్నాడంటే, అరే నీకు ఒక కారు ఉంది కదా, 10 ఏళ్ళ నుంచి అదే కారు వాడుతున్నప్పుడు మరి అది కారుకు రిపేర్ వస్తుంది, ఒకసారి ఇంజిన్ రిపేర్ వస్తుంది, ఓ దాని తర్వాత ఒకసారి సస్పెన్షన్ ఖరాబ్ అవుతుంది, లేదంటే కనుక ఒక దాంట్లో గేర్ బాక్స్లో ప్రాబ్లం వస్తుంది.
అవును.
ప్రతిసారి నువ్వు అన్నీ రిపేర్ చేసుకునే దానికంటే ఒక కొత్త కారు కొనుక్కుంటే అయిపోతుంది కదా. అదేవిధంగా ఒక ఫ్రెండ్ని చెప్పడం జరిగింది. అది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ కోట్ చేసి చెప్తున్నాను.
ఓకే. ఓకే.
అంటే పాత దాన్ని రిపేర్ చేసి ఊకే యాడ్ ఆన్ డిలిషన్ కంటే కూడా కొత్త ప్రోడక్ట్ను కొత్త చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే స్ట్రక్చర్ బాగుంటుందన్న ఒక ఒపీనియన్తో వాళ్ళు చట్టాలు తెచ్చిందని చెప్పేసి మనం ఆలోచించవచ్చు.
ఓకే. ఇప్పుడు మారిన చట్టాలలో ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుందంటారా?
ప్రజల్లో వ్యతిరేకత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మారిన చట్టాలు తెలుసుకోవడానికి కానీ, ఇంప్లిమెంట్ చేయడానికి కానీ, ప్రొసీజర్స్లో ఉన్న ల్యాప్సెస్ ఏంటి, ప్రొసీజర్స్లో ఉన్న లాకునాస్ ఏంటి, మళ్ళీ దాని తర్వాత వీళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ట్రబుల్స్ ఏంటి అనేది ఒకటి ఏంటంటే స్టూడెంట్స్ కొంత ఇబ్బంది అవుతుంది, మాకు లాంటి అడ్వకేట్స్ కొంత ఇబ్బంది అవుతుంది, జడ్జెస్కు పోలీసుకు కొంత ఇబ్బంది అవుతుంది. ఏది కొంత సమయం మట్టుకే తెలుసుకునేంత మట్టుకే. వన్స్ ఒకసారి తెలిసిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా సిస్టమ్ ఒకసారి సెట్ అయిందంటే flow, it will run with the flow కాబట్టి పెద్దగా టైం అయితే ఏం పట్టకపోవచ్చు.
ఓకే. అంటే కొత్త చట్టాలను రూపకల్పన చేసే యంత్రాంగం మన ప్రభుత్వం దగ్గర ఉందా? మీరు ఇందాక అన్నట్టు.
నేను అదే చెప్తున్నాను. దానికి మాత్రం నేను వ్యక్తిగతంగా అయితే నేను ఏకీభవించను. ఇప్పుడు కోర్ట్స్ పెంచాల్సిన అవసరం ఉంది, పోలీస్ స్టేషన్స్ పెంచాల్సిన అవసరం ఉంది.
ఓకే. అవును.
ఒక్క కోర్టుకు వచ్చి పెండెన్సీ వచ్చేసి 1500, 2000 లేకపోతే 1000కు పెండెన్సీ ఒక్కొక్క కోర్టులో ఉంటా ఉన్నది. జడ్జెస్ ఒకరే, ప్రాసిక్యూటర్స్ ఒకరే, అడ్వకేట్స్ కొందరే, నేరాలు రోజుకు ఒక కొత్త కేసులు, రోజుకు ఒక 100-150 కేసులు హియరింగ్కి వస్తుంటే ఒక జడ్జికి అవన్నీ నిజంగానే కేసులు మొత్తం బండల్స్ ఆఫ్ కేసెస్ చదవాల్సిన అవసరం ఉంటుంది. చదివి వాటి మీద తీర్పులు తీర్చాలి, వాళ్ళు ఎవిడెన్సెస్ రికార్డ్ చేయాలి, వారి మీద ఇన్వెస్టిగేషన్ పోలీస్ యంత్రాంగం కండక్ట్ చేయాలి, వాళ్ళు ఏం ఇన్వెస్టిగేషన్ చేసినారు, మళ్ళీ దాని తర్వాత సాక్షులను వాళ్ళని మళ్ళీ మనము పిలిపించుకొని వాళ్ళ సాక్ష్యాధారాలు మనం రికార్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎంత ఈ మెకానిజం అంతా కూడా పని చేయడానికి కోర్టుకున్న వెసులుబాటు, జడ్జెస్కున్న వెసులుబాటు ఎంత, వాళ్ళకున్న మైండ్ సెట్, వాళ్ళకున్న టైం ఫ్రేమ్ ఎంత. 10:30కు బెంచ్ ఎక్కితే 5, 5:30 దిగాల్సిన అవసరం ఉంది, మధ్యలో ఒక గంట లంచ్ బ్రేక్ ఉంది.
మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది.
అవన్నీ మామూలుగా ఇవన్నీ క్వశ్చన్ లీగల్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి. ఆ కొంత సమయము ఆ 8 గంటల వరకు నిజంగానే వీళ్ళు చేయగలుగుతారా? మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి తీర్పులు తీర్చాలి. మరి వీళ్ళు ఇంటికి వెళ్ళేసి జడ్జెస్ ఇంటికి వెళ్ళేసి భార్య పిల్లల్ని చూసుకునేది ఎప్పుడు, లేదంటే కనుక భార్యలు అయితే భర్తల పిల్లల్ని చూసుకునేది ఎప్పుడు, మళ్ళీ దాని తర్వాత వీళ్ళు జడ్జిమెంట్స్ రాసేది ఎప్పుడు, తినేది ఎప్పుడు, పడుకునేది ఎప్పుడు, లేసేది ఎప్పుడు, ఇవన్నిటి కూడా అంటే వాల్యూమ్ ఆఫ్ కేసెస్ను అనుగుణంగా కోర్ట్స్ సెట్ చేసి ఉంటుంటే కనుక బాగుండేది. కానీ కోర్టులకు వచ్చేసరికి ఏమో వేల కొద్ది కేసులు పెండింగ్ ఉంటున్నాయి, తీర్పులు ఏమో తొందరగా తీర్చాలంటే మాత్రం it is నాకున్న అవగాహనలో it highly impossible అయితే జరగదని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఉన్న చట్టాలను కొనసాగించవచ్చు, కానీ కొత్త చట్టాలను ఎందుకు తీసుకొచ్చారనేది ప్రశ్న.
మధు గారు. ఇదివరకు చెప్పినాను కదా, ఉన్న చట్టాలు కొనసాగి కొత్త చట్టాలు ఎందుకు తీసుకుంటే ఉన్న కార్ని వాడుకోవచ్చు, మరి పాత కార్ని ఎందుకు తీసేసి కొత్త కారు తీసుకున్నంటే పాత కారు రిపేర్లు వస్తున్నాయి, దాంట్లో మనం రిపేర్లు చేయలేకపోతున్నాము, కొత్త చట్టాలు వస్తే ఫ్రెష్గా అన్ని స్టార్ట్ అవుతాయి అన్న ఉద్దేశంతోనే గడిచిన ప్రభుత్వం, అదే ఇప్పుడున్న ప్రభుత్వము లాస్ట్ ఇయర్ తీసుకున్న నిర్ణయం ఇది అనేసి అనుకోవచ్చండి.
ఓకే, నమస్కారం సార్.